హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా andhravilas Movie News channel కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
దర్శకధీరుడు రాజమౌళి, ప్రభాస్, రానా కలిసి బాహుబలి ది ఎపిక్ ప్రమోషన్స్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాజమౌళి కట్టప్ప పాత్ర, బాహుబలి సినిమా అనుభవాలపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఈ స్పెషల్ ఇంటర్వ్యూ ప్రోమో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దర్శకధీరుడు రాజమౌళి మరోసారి తన మ్యాజిక్తో మరోసారి ప్రేక్షకుల ముందుకుకొస్తున్నారు. బాహుబలి సినిమాలతో తెలుగు ఇండస్ట్రీని ప్రపంచానికి పరిచయం చేసిన రాజమౌళి మరోసారి వెండితెరపై ఆవిష్కరించనున్నారు. ఈ రెండు చిత్రాలను ఒకేసారి వీక్షించేలా బాహుబలి ది ఎపిక్ పేరుతో రానున్నారు. ఈ మూవీని అక్టోబర్ 31న థియేటర్లలో రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ సినిమా ప్రమోషన్స్ కూడా ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజమౌళితో హీరోలు ప్రభాస్, రానా కలిసి సరదాగా ఇంటర్వ్యూకు హాజరయ్యారు. తాజాగా ఈ ముగ్గురితో స్పెషల్ ఇంటర్వ్యూకు సంబంధించిన ప్రోమోను మేకర్స్ రిలీజ్ చేశారు. ఇందులో బాహుబలి చిత్రాల షూటింగ్ అనుభవాలను గుర్తు చేసుకున్నారు. ఈ లేటెస్ట్ ప్రోమోలో ఈ పదేళ్లలో మీ అనుభవం ఏంటి అని రాజమౌళిని ప్రభాస్ అడిగారు. దీనికి బదులిస్తూ, బాహుబలిని కట్టప్ప ఎప్పుడు చంపాడనేది కాదు, అతన్ని చంపేందుకు కట్టప్ప సిద్ధపడటమే నన్ను ఎక్కువగా ప్రభావితం చేసిందన్నాడు. అంతేకాకుండా ఈ సినిమాల్లోని సీన్స్ను గుర్తు చేసుకుంటూ చాలా సరదాగా కనిపించారు. ఈ ప్రోమో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చూసేయండి. రాజమౌళి కట్టప్ప ఆ పనికి సిద్ధం కావడమే అంటూ చేసిన వ్యాఖ్యలు బాహుబలి అభిమానులను ఆకట్టుకుంటున్నాయి. బాహుబలి ది ఎపిక్ సినిమా విడుదలపై అంచనాలను పెంచుతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్క